ముందు మీరు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి మీ భార్యలకి తప్పుగా అనుకోవద్దు, వారికి శీల పరీక్ష పెట్టండి. అప్పుడు వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఎందుకు పెట్టమని నేను అన్నానని అనుకుంటున్నారా? ఎందుకు పెట్టమని అన్నానో జాగ్రత్తగా వినాలి. మీ రాముడు గారు పెట్టారు, సీత గారికి శీల పరీక్ష పెట్టిన మహానుభావుడు. మరి అందుకే మీరు మరి జై శ్రీరామ్ అంటారు, ఆదర్శంగా తీసుకున్న.
రాముడేమిటో, రాముడి ప్రతిష్ట ఏమిటో, రాముడు ధర్మం ఏమిటో, రాముడు సీతాదేవిని ఎందుకు పంపించాడో అడవికి, సీతాదేవి అగ్ని పరీక్ష వెనకాల రహస్యాలు ఏమిటో, శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు సీతాదేవి లేకుండా అలాగ ఎందుకు ఉండవలసి వచ్చిందో, అసలు దాని వెనక రహస్యాలు ఏమిటో మొత్తం వివరంగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రామాయణం తెలియకపోతే చదువుకొని తెలుసుకోండి, అంతేగాని వెర్రి కోతలో దేశాన్ని సర్వనాశనం చేయటానికి మాత్రం మీరు పూచుకోకాకండి. రామాయణం అన్నా ఈ దేశ ధర్మాలు గ్రంథాలన్నా మీకు కూడా భాగం ఉంది. సనాతన ధర్మాన్ని ఈ దైవాన్ని కాల్చేయాలని చూస్తే మిమ్మల్ని మీరు కాల్చేసుకున్నట్టే, అది తెలుసుకోండి. ఈ లుచ్చాగాళ్ళు లాగానే అప్పుడు కూడా రామాయణంలో ఎలా జరిగిందంటే, సీతాదేవి ఇంత అందగత్తి కాబట్టే కదరా రావణాసురుడు ఎత్తుకొని పోయింది, రావణాసురుడు ఇంతవరకు ఏమైనా ఏం చేయలేకపోయాడా, ఏం చేయలేదా అని గుసగుసలాడుతుంటే ఇలాంటి వెర్రి పాస్టర్లు విపి రెడ్డి, అని జాన్సన్ ఇలాంటి సొల్లు కబుర్లు నక్కజిత్తులు మారి లేదంటే మాయ మాటలు మాట్లాడుకొని దశమ భాగాల కోసం ఓసర వెల్లిలాగా మాట్లాడే ఇలాంటి లుచ్చాగాళ్ళకి అర్థమయ్యేలాగా చెబుతున్నా. సీతాదేవి ఏమిటో అక్కడ జరిగింది ఏమిటో చెబుతున్నా, వినండి. రావణాసురుడు అప్సరసని బలవంతంగా రేప్సింగ్ చేస్తే ఆమె బ్రహ్మదేవుడి దగ్గరకు పోతే బ్రహ్మదేవుడు అప్పుడు ఒక వార్నింగ్ అనేది ఇస్తాడు. రావణాసుర, ఎలాంటి పనులు ఈ తాప బలవంతంగా ఇష్టం లేని స్త్రీ దగ్గరికి నువ్వు వెళితే నీ తలకాయి వెయ్యి ఒక్కలు పగులునుగాక అని శాపం ఇస్తాడు. ఆ శాపం కంటే ముందు ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే మహాలక్ష్మీదేవి మానవ రూపకంలో ఒక స్త్రీలాగా భూమి మీద అవతరించి విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తూ ఉంటాది. అటుగా వెళ్తున్న రావణాసురుడు ఆమెను చూసి ఆమె దగ్గరకు వచ్చి, ఓ స్త్రీ, నువ్వు ఎవరో గాని ఇంత అందంగా ఉన్నావు, నిన్ను నేను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. అప్పుడు ఆమె అప్పుడే ఆమె కోపంతో, సిగ్గులేదా రావణాసుడా, ఒక తపస్సు చేసే స్త్రీ దగ్గరకు వచ్చి నిన్ను నేను వివాహం చేసుకుంటానని క్రమ క్రోధాలకి లొంగి నీచంగా మాట్లాడుతున్నావు, నీకు సిగ్గులేదా ఈ మాటలు మాట్లాడటానికి అని ఆమె కోపంగా తిట్టిద్ది. అప్పుడు రావణాసురుడు బలవంతంగా ఆమె జుట్టు పట్టుకొని బలవంతం చేయబోతాడు. అప్పుడు ఆమె తపశ్శక్తితో ఒక కత్తిని సృష్టించుకొని ఆమె జుట్టు అక్కడికక్కడికి కోసేసి, నీచుడు పట్టుకున్న ఈ శరీరాన్ని ఇప్పటికిప్పుడే ఈ అగ్నికి ఆహుతి ఇస్తాను అని ఆమె అగ్నిలో ప్రవేశిస్తూ ఓరే మూర్ఖుడా, ఇష్టం లేని స్త్రీని ఇలా అనుభవించటం ఎంతో అరిష్టంరా, అది నీకు తెలియదారా? వేదాలు అన్ని చదివిన వాడివి, నా శరీరాన్ని అగ్నిలో ప్రవేశించి నీ సావుకు నేను కారుకురాలను అవుతానురా అని శాపం ఇస్తాది. నేనే మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తుతానురా, భూమిలో నుంచి వస్తాను, ఇలాగనే శ్రీరాముడు భార్య అయిన తర్వాత నన్ను తీసుకుని పోతావు నీ లంకకి, నువ్వు సర్వనాశనం అయిపోతావురా. దేవిగా మళ్ళీ జన్మ తీసుకొని జనకుడు పొలం దున్నుతుంటంటే నాగలికి తగిలి పైకి లేవటం వల్ల ఆ నాగిలి కుసూటమైన కొర్రుని సీత అంటారు. ఆ కొర్రుకు తగిలి లేచింది కాబట్టి ఆమె పేరు సీత అని పేరుతో పిలువబడుతారు. అరే కుక్కల్లారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆమె ఆదిపరాశక్తి, ఆమె శాపం ఇచ్చేదే, కానీ శాపం ఇచ్చి వాళ్ళందరినీ లంకని ఆంజనేయ స్వామి కాల్చేసినట్టు కాల్చేసేదే, కానీ కాల్చేయదు. అలాగ నేను చేస్తే నా భర్త చేతగాని వాళ్ళలాగా అనుకుంటారనని ఒక భార్యని ఒకడు ఇలాగా వేధించి ఇలాగ ఎత్తుకొని పోతే ఒక భర్త అనేవాడు ఇలాగ చెయ్యాలి అనని మానవాళికి ఒక ధర్మం నేర్పిందిరా తల్లి. మీలాంటి కుక్కల్లాగా వాగుతుంటంటే అక్కడ ఏం జరిగిందంటే ఈ నిందలన్నీ శ్రీరాముడు ఆలకించి రేపు పట్టాభిషేకం జరిగేటప్పుడు ఇలాంటి మాటలు రాకూడదు అని సంతోషంగా ఆనందంగా పట్టాభిషేకం జరగాలని ఆ మాటలు విన్న శ్రీరాముడు ఏమని మాట్లాడతాడంటే,
సీత, భర్తగా నిన్ను రక్షించటం నా ధర్మం. ఇన్ని నెలలు నువ్వు వేరే గృహంలో ఉన్నావు కాబట్టి నిన్ను రక్షించాను. ఇప్పుడు నువ్వు ఎక్కడ రక్షణ పొందుతావో అక్కడికి నువ్వు వెళ్ళవచ్చు, అదంతా నీ ఇష్టం. భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, విభీషణుడు, సుగ్రీవుడు ఎవరికాడ నువ్వు సంతోషంగా ఉంటావంటే స్వేచ్ఛగా వెళ్ళవచ్చు, నిన్ను నేను ఏమనను అనేలాగా ఆయన చెబుతాడు. ఎందుకంటే శ్రీరాముడు అలాగనేది ఈ మూర్ఖులకి సీతాదేవి పతివ్రతత్వం అర్థం కావాలనని నిరూపించటానికి, తెలియచెప్పటానికి ఆయన అలాగా అంటాడు. అప్పుడు సీతాదేవి అంటాది, నన్ను తీసుకొని రావటం ఎందుకు, ఆంజనేయ స్వామిని పంపించినప్పుడే
సీత నిన్ను నేను రక్షించేది నిన్ను ఏలుకోవటానికి కాదు,
నిన్ను రక్షించాను. ఆ ఆంజనేయ స్వామితో ఒక మాట చెప్పితే ఆ స్వామి నాతో చెప్పగానే ఆ మాట విన్న మరుక్షణమే నా ప్రాణాలు విడిచిపెట్టేదాన్నే. ఈ మాట చెప్పటానికేనా నన్ను రక్షించి ఇక్కడికి తీసుకుని వచ్చింది? రామా, నువ్వు చాలా అపార్థం చేసుకుంటున్నావు నన్ను. రావణాసురుడు నన్ను తీసుకొని పోయేటప్పుడు రామా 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 అని ఎంతో గ్రోషించినాను. నేను సొగదప్పి పడిపోయినాను, నేను స్పృహలో కూడా లేను. అప్పుడు రావణాసురుడు అతని తొడ మీద కూర్చొని పెట్టుకొని తీసుకొని పోవటం అది నా తప్ప.
రామ, నా గురించి తెలిసి కూడా ఏమి తెలియని ఒక సామాన్యుడిలాగా నువ్వు మాట్లాడవద్దు అని ఆ అమ్మ అనగానే
అప్పుడు శ్రీరాముడు,
సీత, నీ దీపపు వెలుగుని నేను చూడలేకపోతున్నాను, అది నా తప్పు, నా కంటికి జబ్బు చేసింది కాబట్టి నీ వెలుగును చూడలేకపోతున్నాను.
సీత, నువ్వు మండుతున్న అగ్ని లాంటి దానివి. ఆ అగ్ని ఆకర్షణకి మిడతలు వచ్చి పడుతున్నాయంటే అది నీ తప్పు కాదు, అది మిడతల తప్పు.
నన్ను నా శ్రీరాముడు నన్ను శంకించట్లేదు, ప్రజలలో నుంచి వచ్చిన
ఇలాగైతే ఎక్కడైనా కానీ రావణాసురుడు నన్ను తీసుకొని పోయినా కానీ ఈ పది నెలలు కానీ, లేదంటే నేను పుట్టిన దగ్గర నుంచి వేరే పురుషుడు మీద కోసంత అభిప్రాయం నేను చెడుగా పెట్టుకుంటే నేను అగ్నిలో కాలిపోవునుగాక. నేను ధర్మంగా ఉంటే నేను ఈ అగ్నిలో పవిత్రాలుగా ఏ హాని జరగకుండా బయటకు వచ్చునుగాక అని లక్ష్మణుడు వైపు తిరిగి, లక్ష్మణ చితి పేర్చు అని చెప్పిద్ది ఆమె.
అగ్నిలోకి ఆమె ప్రవేశిస్తాదిరా. అగ్నిలోకి ప్రవేశించిన తర్వాత సమస్త దేవతలు, శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు, వాయుదేవుడు, మొత్తం సమస్త దేవతలు మొత్తం ఆడ ప్రత్యక్షమవుతారు. శ్రీరాముడు తండ్రి పితృదేవతల్లాగా ఆయన కూడా ప్రత్యక్షమయ్యి వస్తాడు. వచ్చి ఆయన ఏమంటాడంటే, అమ్మ సీత, నువ్వు రాముణ్ణి ఎప్పుడూ అపార్థం చేసుకోకు. పితృ దేవతల స్థానంలో ఉండబట్టి శ్రీరాముడేమిటో, శ్రీరాముడు ఆలోచన ఏమిటో, శ్రీరాముడి విలువేమిటో నేను ఇక్కడ ఉండబట్టి నాకు అర్థమవుతుందమ్మా. మానవుడిగా ఉంటే నాకు అర్థం కాకపోయేదే. ఆయన ఈ పతివ్రత తత్వం ఏమిటో లోకానికి తెలియజెప్పటానికి ఆయన ఇలాగ చేశాడమ్మా. అంతేగాని నిన్ను అవమానించి కాదు. ఆయన విశిష్టత ఏమిటో, ఆయన ధర్మం ఏమిటో నేను ఇక్కడ ఉండబట్టి నాకు అర్థమైందమ్మా. అంతటి రాముడు, అంతటి ధర్మం ఆయనే అలాగ నడుచుకోగలుగుతాడు. అలాగ నడుచుకోవటానికి ఎవ్వరు సాధ్యం కాదు అని ఆయన ఒక గొప్ప మాట చెబుతాడు దశరథుడు. అదిరా ఎదవల్లారా జరిగింది. ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకో అంటే శ్రీరాముడు ఏమన్నాడు? రాక్షసుల వల్ల, కుంభకర్ణుడు వల్ల, రావణాసురుడు వల్ల చనిపోయిన వానరులు మొత్తం మళ్ళీ తిరిగి బతకాలి. ధర్మం కోసం పనిచేశారు, ధర్మం కోసం పనిచేసి ప్రాణాలు విడిచారు. వీళ్ళు ఇంటికి పోయిన తర్వాత ఆ వానరులు పెళ్ళాం పిల్లగాళ్ళు వాళ్ళ తల్లి తండ్రి బాధపడతారు, బంధుమిత్రులు వాళ్ళ వానరులు అయిన వాళ్ళు చనిపోయారని ఎంతో బాధపడతారు. ఆ చనిపోయిన వాళ్ళని మళ్ళీ బతికించండి అని ఇంద్రుడికి చెబితే కుంభకర్ణుడు నవిలి తిని మింగేసిన వానరుల్ని మొత్తాన్ని బతికిస్తారా. నీ యేసు మూడో రోజు లేచాడు, తొక్క తోలు అని వెర్రి కోతలు కూస్తున్నారు విపి రెడ్డి అందరు పాస్టర్లంతా.
తెలుసుకోండి. సంజీవిని తీసుకుని వచ్చి రెండు సార్లు బతికించాడు ఆంజనేయ స్వామి, అది తెలుసుకోండి. వాడు అనీ జంక్షన్ గాడు అంటాడు, సీతాని మంచిది కాదు అని వాళ్ళు వీళ్ళు అనంగానే అగ్ని పరీక్ష చేయటం ఏంటి అని అని వాడు ఎర్రి కోతలకు వస్తాడు. వాడి భార్యనో లేకపోతే వాళ్ళ ఇంట్లో స్త్రీలనే మంచోళ్ళు కాదు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెడుగా చెడు మాటలుగా చెడు అభిప్రాయంగా మాట్లాడితే వీడింతే ఊరుకుంటాడా? అరే వాళ్ళు ఎవరో మాట్లాడతారులే అని నాకెందుకులే అని నీకు ఏ కోపం రాకుండా ఏమి లేకుండా నువ్వు అంతే ఉంటావా? అంతేలే, నీ బైబిల్లోనే కూతుర్లని భార్యల్ని అప్పచెప్పి వాళ్ళు ప్రాణాలు కాపాడుకున్నారు. మరి అదే సంప్రదాయం కదా, మళ్ళీ మీకు పౌరుషాలు ఎందుకు వస్తాయి? మీ బైబిల్లో ఉన్నట్టుగా పౌరుషాలు చంపుకోండి రా, భార్యల్ని గీర్యల్ని మొత్తాన్ని అప్పచెప్పి మీ ప్రాణాలు కాపాడుకోండి. ఏదైనా సమస్య వచ్చినా మళ్ళీ ఈ దేశ ధర్మంలాగా మీరు పౌరుషాలు ఎందుకురా మీకు? అప్పుడు శ్రీరాముడికి శివుడు ఏమని వరం ఇస్తాడంటే, పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని మొత్తాన్ని నువ్వు పరిపాలించి ధర్మంగా ఉంచు అని ఆయన ఒక వరం ఇస్తాడు. ఆ తర్వాత సీతారాముల వారికి పట్టాభిషేకం జరిగిన తర్వాత ఇలాగనే రాజ్యంలో శ్రీరాముడు ఏం చేసేవాడంటే, ప్రతిరోజు సాయంత్రం ప్రజలు ఎలాగున్నారు, సంతోషంగా ఉన్నారా, ఎవరికైనా కష్టాలు అనేది ఏమైనా ఉన్నాయా, ఆ కష్టాలు ఏమైనా ఉంటే మనం తీరుద్దాము, ఎవరైనా ఉంటే చెప్పండి అని ప్రతిరోజు ఆయన ఒక రాజు ధర్మంగా ప్రజల్ని కన్న బిడ్డలలాగా వాళ్ళ పిల్లలలాగా ఎంతో ప్రేమగా అలాగా చూసుకుంటా ఉండేవాళ్ళు.
అయితే ఒకరోజు శ్రీరాముడు మంత్రిని పిలిచి ప్రజలందరికీ ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నాయా, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడుగుతుంటంటే మంత్రి ఇలా అంటాడు, మీ భార్య అయిన సీతమ్మ తల్లిని ప్రజలంతా ఇలాగ అనుకుంటున్నారాయా, అది ఏమనంటే.
సీతాదేవిని రావణాసురుడు వల్ల సంతానం కలిగింది అనేలాగా మాట్లాడుతున్నారు అని ఆయన అనంగానే శ్రీరాముడు ఎంతో బాధపడతాడు. ఇలాగా అందరూ అనుకుంటున్నారు, ఇలాగ ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఒక సాకలవాడే కాదు అప్పట్లోనే వేల మంది ఇలాగ అనుకున్నారు. మరి ఇదే జనం సీతాదేవి విలువేమిటో, సీతాదేవి పతివ్రత తత్వం ఏమిటో చూపించటానికి సీతాదేవి అలాగా అర్థం చేసుకొని నేను ఇలాగా నా పతివ్రత తత్వం ఏమిటో తెలియజేసుకోవాలని సీతాదేవి ఆమె ఇష్టంగానే లక్ష్మణ్ని పిలిపించి, చితిపేర్చు లక్ష్మణ, అగ్నిలోకి ప్రవేశిస్తాను, నా నా పతివ్రత తత్వం ఏమిటో నేను నిరూపించుకుంటాను అని ఆమెకి ఆమె ఆమె పతివ్రత తత్వం నిరూపించుకోవటానికి ఆమె చేసిందిరా ఎదవల్లారా. శ్రీరాముడు ఎక్కడైనా కానీ
పరీక్ష చేయమని చెప్పలేదురా ఎదవల్లారా. ఆమె పతివ్రత తత్వం తెలియటానికి ఆమె ఎంత త్యాగం చేసినా గానీ సీతమ్మ తల్లి ఆ తర్వాత కూడా లోకులు కాకులైనట్టు ఈ నీచమైన పాస్టర్ లాగా ఇప్పుడే కాదు ఆ రోజు కూడా వాగుతూనే ఉన్నారు.
ఆ జనమంతా ఇలాగ అనుకుంటున్నారు. మంత్రులు మొత్తం ఇలాగ శ్రీరాముడితో చెబితే అంతకంటే ముందు రోజు ఏం జరిగిందంటే సీతాదేవి రాముడితో ఇలా అంటాది, ఏమండి మనం ఋషులు దగ్గరకి కుటీరాల దగ్గరకు పోయి కొన్ని రోజులు గడిపొద్దాము, ఆశీర్వాదం తీసుకుందాము. సరే సీత రేపు వెళ్దాంలే అని అంటాడు. అంతలో ఇలాంటి చేదు సంఘటన శ్రీరాముడికి తెలుస్తుంది. శ్రీరాముడు అక్కడ ఏ ధర్మం చేశాడో ఇప్పుడు ఆలకించండి. ఎవడైనా కానీ శ్రీరాముడు ధర్మం ఏమిటో తెలుసుకోండి. అప్పుడు సీతాదేవిని జనకుడు దగ్గరికైనా వదిలేయొచ్చు శ్రీ ఇలాగ అంటున్నారని. అక్కడ సంఘటన ఏమిటంటే శ్రీరాముడు పదహారు సంవత్సరాలు వచ్చే వరకు వచ్చే వరకు దశరథుడి దగ్గర పెరిగింది ఒక విషయం. అక్కడి నుంచి విశ్వామిత్రుడు ఆయన అమ్మటి తిరిగింది ఒక విషయం. అక్కడి నుంచి తిరిగిన దగ్గర నుంచి కొన్ని ధర్మాలు అనేది, కొన్ని అస్త్రాలు అనేది, కొన్ని శక్తులు అనేది మానవుడిగా ఉన్నప్పుడు ఆయన విశ్వామిత్రుడు అమ్మటి ఎన్నో ఎన్నో గొప్ప విషయాలు, ఎన్నెన్నో గొప్ప అస్త్రాలు తెలుసుకున్నాడు. అది తపస్సు చేసే ఋషులు, మహర్షులు, సిద్ధ పురుషులు శక్తి అది. అందుకని ఆయన అందుకని ఆయన జనకుడి దగ్గరికి పంపించలేదు. పాయింట్ శ్రీరాముడు ఏమనుకున్నాడంటే ఈ రాజ్యం భరతుడికి, లక్ష్మణుడికి, శత్రుఘ్నుడికి ఇచ్చి నేను నా భార్య అంటే వెళ్దాము అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, అన్నా నువ్వు రాజ్యపాలన చేయాల్సిన ఈ రాజ్యాన్ని మేము చెయ్యలేమన్నా, ఈ రాజ్యాన్ని నువ్వు చూసుకుంటుంటే నీ పాలనలో మేము బతుకుతామన్నా, నీ బిడ్డలలాగా ఇలాగ మేము చేయలేమన్నా, నిన్ను విడిచిపెట్టి ఉండలేము అని అంటారు. ఎందుకంటే శ్రీరాముడు విష్ణుమూర్తి, లక్ష్మణుడు ఆదిశేషుడు. లక్ష్మణుడు అవతారం ఏమిటి? విష్ణుమూర్తి పానుపైన ఆదిశేషుడు, చక్రమేమో భరతుడు, శంఖమేమో శత్రుఘ్నుడు. వాళ్ళు ఈ భూమి మీదకి విష్ణుమూర్తి అవతారంగా ఎత్తిన శ్రీరాముడు అమ్మటే ఎందుకు వచ్చారంటే అక్కడ విష్ణుమూర్తిని సేవించుకున్నట్టు ఇక్కడ శ్రీరాముణ్ణి సేవించుకోవటానికి లక్ష్మణ భర్త శత్రుఘ్నులాగా సేవించుకోవటానికి వచ్చారు. కాబట్టి ఒకటి ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. అందుకని శ్రీరాముడు వెళ్ళలేకపోతాడు. శ్రీరాముడు ఇలా అనుకుంటాడు, సీత ఒక్క రోజైనా కానీ ఇక్కడ ఉంటే ఈ చేదు విషయం అనేది ఆమె చెవిలో పడితే ఆమె గర్భస్రావణం అనేది సంతోషంగా జరగదు, అదే నిందలో ఉంటుంది అనని లక్ష్మణ్ణి పిలిపించి శ్రీరాముడు సీతాదేవిని ఋషుల కుటీరాల దగ్గర వదిలిపెట్టిరా అని అంటారు. ఎందుకంటే ఋషులు కుటీరాల దగ్గర వదిలిపెట్టమన్నది ఋషుల శక్తి ఎలాగుంటుందంటే ఒక మ్యా ఒక జింక, పులి, పాము, కప్ప, ఎలక, మరి పిల్లి, ఎలక ఇలాగ భద్ర శత్రువులు కూడా అక్కడ కలిసికట్టుగా నీళ్లు తాగుతాయి. ఒకదాని మీద ఒకదానమ్మటి ఒకటి పక్క పక్కన కూర్చొని స్నేహబంధంగా శత్రు విరుద్ధం అనేది మర్చిపోయి స్నేహబంధంగా బతుకుతాయి. ఋషులు తత్వం, ఋషులు తపశ్శక్తికి అజ్ఞానం అనేది తొలగిపోతాది, క్రామ క్రోధాలు అనేది తొలగిపోతాయి. అలాంటి ఋషుల దగ్గరికి వెళితే సీతాదేవి చాలా సంతోషంగా ఉంటుంది, క్రామ క్రోధాలకి దూరంగా ఉంటుంది. అక్కడ ఋషులు చెప్పుకునే దైవ సంఘర్షణ అనేది వింటాది. ఆమె ఆరోగ్యం, ఆమె బుద్ధి బాధపడకుండా సంతోషంగా ఉంటుంది. రేపు పుట్టబోయే కడుపులో బిడ్డలు కూడా ఈ రాజ్యాన్ని ధర్మంగా పరిపాలించాలంటే ఆ ఋషుల తపస్సు శక్తి దగ్గర, ఆ ఋషుల కుటీరాల దగ్గర ఏమో జీవిస్తే ధర్మ పాలన చేస్తారు అనే ఒక ఆలోచనతో ఆయన పంపించాడు. ఒక గర్భవతిగా ఉన్నప్పుడు ఒక స్త్రీ ఎంత సంతోషంగా ఎంత ధర్మంగా ఉంటుందో అప్పుడు ఆ స్త్రీకి పుట్టబోయే బిడ్డలు కూడా అదే ధర్మంగా అదే దైవ చిత్తనలో బతుకుతారు. రేపు పుట్టిన తర్వాత కూడా ఆ తల్లి ఎంత బాధకు గురైతే అంత పుట్టబోయే బిడ్డలు కూడా క్రామ క్రోధాలకి గురవుతారు. ఎదవల్లారా తెలుసుకోండి, ఈ సనాతన ధర్మం అనేది ఎంత ధర్మాన్ని నేర్పిందో. ఆయన శ్రీరాముడు ఇవికి పంపించాను అన్న మాటను కూడా ఆయన మీద తప్పి వేసుకొని ఆయనలో ఆయన నరకం అనుభవించుకుంటా ఏ రోజైనా కానీ ప్రజల మీద క్రోధం కోపం అనేది చూపించకుండా జాలి దయతోనే అన్ని మాటలన్న ప్రజలను కూడా ఎంతో ప్రేమగా చూసుకొని సీతాదేవి ఇంకొక రోజు అక్కడ ఉంటే సీతాదేవి సీతాదేవి చెవులో ఆ మాట పడితే ఎక్కడ నా ప్రజల్ని శపిస్తాదో, ఇంత పతివర్త అయినా ఏమ శపిస్తే నా రాజ్యం నా అమాయక ప్రజలు నాశనం అయిపోతారు, ఆ శాపానికి గురవుతారు అని అక్కడ ఆయన వెంటనే సీతాదేవికి ఆ విషయం తెలియకుండా ఋషుల దగ్గరికి పంపిస్తారా. అంతటి ధర్మంగా ఆలోచించాడు రా శ్రీరాముడు. ఇలాగనే మహాభారతం భాగవతంలో గాంధారి కొడుకులు వంద మంది దుర్యోధనుడి దగ్గర నుంచి మొత్తం మరణిస్తే గాంధారి నీ కళ్ళ ముందలే ఇలాగనే కొట్టుకొని చనిపోతారు అని శాపం ఇస్తే అలాగనే జరిగింది. ప్రతివర్త శాపం అనేది అంత భయంకరంగా ఉంటుంది. ఇలాంటి శాపానికి నా రాజ్యం ప్రజలు ఇలాగ గురి కావద్దు, ఆమె కూడా బాధకు గురి కావద్దు. ఆమెకి ఈ విషయం తెలిస్తే ఇంకొక విషయం ఆమె బాధపడుతుంది. ఆ బాధపడటం వల్ల ఆ కడుపులో పెరుగుతున్న నా బిడ్డలకి చెడు బుద్ధులు వస్తాయి, కామ క్రోధాలని నిగ్రహించుకోలేని ఆసక్తిమంతులు పుడతారు, అంత వీక్నెస్గా పుడతారు అని ఆయన ఎన్నో రకాలుగా ఆలోచించి ఆ తల్లిని అడవికి పంపించారా. అంతేగాని ఆయన చేసిన దుర్మార్గం అనేది ఏమీ లేదు. ఆయన ఎన్నో బాధలు, ఆ ఎన్నో కష్టాలు ఆయన మీద వేసుకొని కూడా అలాగ పంపించాడు. సీతాదేవికి పదకొండు వేల సంవత్సరాలు దూరం కావటానికి ఇంకో విషయం ఉంది. ఆ విషయం ఏమిటంటే, తులసి అనే ఒక స్త్రీ ఉండేది. ఒక వరం వల్ల ఆమె తులసి కోటలాగా తయారైంది. ఆ వరం ఏమిటంటే, తులసీదేవి ఒక రాక్షసుడైన రాజుని పెళ్లి చేసుకుంటే ఆ రాక్షసుడు చావులేని వరం కావాలని
ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అని అడిగితే అప్పుడు ఆ రాక్షసుడు సావులేని వరం నాకు ఇవ్వవయ్యా బ్రహ్మదేవా అని అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు.
అలాగా దేనివల్ల చావు లేకుండా అనేది అసంభవం, ఏదైనా కోరుకో, దాని నుంచి చావు లేకుండా అయితే వరం ఇస్తాను, పుట్టినవాడు గిట్టక తప్పదు అని బ్రహ్మదేవుడు అంటే అప్పుడు ఆ రాక్షసుడు ఆలోచించుకొని ఏ వరం నుంచి కానీ సావు లేకుండా మనం వరం కోరుకున్నా ఈ దేవతలు దానికి ఏదో కట్ట లింక్ పెట్టి మనల్ని చంపేస్తారని ఆలోచించుకొని ఒక వరం కోరతాడు. తులసి అని నా భార్య ఎంతో పతివ్రతరాలు కదా అని ఆలోచించుకొని ఆమె పతివ్రత తత్వం ఎప్పుడు చెడితే అప్పుడు నా ప్రాణాలు పోయేలాగా, ఆ పతివ్రత తత్వం చెడవటం వల్లనే నా ప్రాణాలు పోయేలాగా వరం ఇవ్వయ్యా, ఇంకా దేని నుంచైనా కానీ నా ప్రాణాలు పోవటానికి వీలు లేనట్టుగా నాకు వరం ఇవ్వవయ్యా అని ఆ బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకుంటాడు. ఆ బ్రహ్మదేవుడు సరే అలాగనే వరం ఇస్తున్నానని వరం ఇస్తాడు.
ఆమె ప్రాణాలు తీసుకోవటానికైనా సిద్ధపడింది కానీ ఆమె పతివ్రత తత్వానికి కూసంతేనా కానీ మచ్చ పడేలాగా ఆమె నడుచుకోదు. అంత ధర్మపత్రి ఆమె. అందుకనే ఆ రాక్షసుడు అలాగ ఆలోచించుకొని ఆ వరం కోరతాడు. ఇంకా ఆ రాక్షసుడికి సావు భయం అనేది లేదు లేదు కాబట్టి ఋషులు, యోగులు, మహర్షులు, గోవులు అనేది కూడా చూడకుండా వర గర్వ బలంతో అందరినీ చంపుతా ఉంటాడు. అప్పుడు వారందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. స్వామి మమ్మల్ని రక్షించు స్వామి అని, మిమ్మల్ని ఎలాగైనా నేను కాపాడుతానని విష్ణుమూర్తి వాళ్ళకి వరం ఇస్తాడు.
అయితే ఒకరోజు ఆ రాక్షసుడు యుద్ధం చేయటానికి ఇంటి నుంచి బయలుదేరతాడు. అదే రాక్షసుడు రాజులాగా విష్ణుమూర్తి శరీరం పొంది ఆ తులసి మాత దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ తులసి మాత అంటాది, ఏంటండి ఇప్పుడే కదా యుద్ధానికి పోయింది, మళ్ళీ తిరిగి వచ్చారేంటి అని నేను అడిగితే, యుద్ధంలో గెలిచి వచ్చాను, నీ మీద ప్రేమతో వచ్చాను అని అని విష్ణుమూర్తి అలాగ మాట్లాడి, ఒక దేవతలకైనా రాక్షసులకైనా వ్యభిచారం చేసేటప్పుడు కానీ, మత్తు పదార్థం అనేది తాగిన తర్వాత కానీ వాళ్ళ నిజ స్వరూపకం అనేది వస్తుంది. విష్ణుమూర్తి తులసీమాత భర్త రూపకంలో ఉండి సంసారం చేసేటప్పుడు
ఆయన సరైన ఆయన అసలైన రూపకం అనేది బయటపడిద్ది. బయటపడిన తర్వాత
విష్ణుమూర్తి వచ్చింది అని తెలుసుకున్న తులసీమాత కోపంతో ఇలా అంటాది.
స్వామి, నువ్వే ఇంత నీచానికి తెగిస్తావా?
ఇంతగా కాపాడుకుంటున్న నా పతివ్రత తత్వాన్ని నువ్వు చెడగొట్టావు కాబట్టి
నీ భార్యను కూడా ఇలాగా రావణాసురుడు అనే రాక్షసుడు ఎత్తుకొని పోయి పదకొండు నెలలు ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఏం తప్పు జరగకపోయినా గానీ ఆమె బతికినన్నాళ్ళు నిందల పాలు అవునుగాక అని శాపం ఇస్తాది.
శాపం పొందిన విష్ణుమూర్తి నవ్వుకుంటూ చిరునవ్వుతో, నీకు మూడు వరాలు ఇస్తానమ్మా, నీ పతివ్రతత్వం చెడిపోకుండా. ఏమిటంటే, నా పూజలో పళ్ళు పలహారాలు నైవేద్యాలు ఏమి పెట్టకపోయినా కానీ మనసు పూర్తిగా భక్తితో నీ తులసాకులు రెండు కోసి నా ముందు పెడితే వాళ్ళకి నేను తృప్తి పొందుతానమ్మా అనే వరం ఇస్తాడు. మళ్ళీ రెండో వరం ఏమిటంటే, నీ తులసి చెట్టుని, నీ తులసి కోటని ఎవరైతే ఇంటి ముందల పెట్టుకొని పూజించుకుంటారో వాళ్ళకి సకల సంపదలు సర్వ పాపాలన్నీ తొలగిస్తానమ్మా. మూడోది ఏమిటంటే, ఎవరైనా చనిపోయే ముందు వాళ్ళ నోటిలో వాళ్ళ నోటిలో ఒక చుక్క తులసి నీళ్ళు పడ్డాగానే వాళ్ళు సాక్షాత్తు నా విష్ణులోకానికే వస్తారమ్మా అని వరమిస్తాడు విష్ణుమూర్తి. ఈ సూర్యుడు చంద్రుడు ఈ భూమి ఉన్నంత వరకు ఎంతటి పాపపు కలియుగంలోనైనా నిన్ను పూజిస్తారమ్మా అనే వరమిచ్చి చిరునవ్వుతో ఆ శాపాన్ని లోక కళ్యాణం కోసం, ప్రజల్ని కాపాడటం కోసం, ఋషుల్ని గోవుల్ని మొత్తం కాపాడటం కోసం ఆ పరమాత్ముడు ఆ శాపాన్ని మీద వేసుకొని వెళ్ళిపోతాడు చిరునవ్వుతూ.
మళ్ళీ ఇంకొక శాపం ఏమిటంటే, గృహ మహర్షి భార్య దగ్గరికి కొంతమంది రాక్షసులు వచ్చి, లోకాన్ని అల్లకల్లం చేసే రాక్షసులు వచ్చి ఏమని అంటారంటే, మాకు ఆశ్రయం ఉండమ్మా, మేము ఇక్కడ ఉంటాము అని అంటే, వాళ్ళు రాక్షసులు అయినా కానీ నన్ను ఒక తల్లిగా అనుకోని ఆశ్రయం ఇవ్వమని నన్ను అడిగారు, నా బిడ్డలలాగా అని అని ఆమె మాతృతత్వం చూపించి ఆ రాక్షసులు అంత భయంకరమైన వాళ్ళైనా కానీ ఆమె ఆశ్రయం ఇచ్చిన తర్వాత వాళ్ళని చంపటానికి వెంటబడుతున్న విష్ణుమూర్తి, తల్లి నీ దగ్గరికి ఆశ్రయం ఇవ్వమని వచ్చారు కదా, ఆ రాక్షసులను బయటికి పిలిపించు, వాళ్ళని చంపేస్తాను అని అడిగితే, అప్పుడు ఆ అమ్మ నా దగ్గరికి ఆశ్రయం ఇవ్వమని రాక్షసులైనా కానీ ఎవరైనా కానీ వచ్చినా నా ధర్మం అనేది నేను చేస్తాను, వాళ్ళు నా బిడ్డల లాంటి వాళ్ళేగా అని అని అంటే, అమ్మా నీకు తెలియదు, వాళ్ళని వదిలిపెడితే మళ్ళీ లోకాలన్నిటిని అల్ల కొల్లం చేస్తారు, ఋషులు మహర్షులు ప్రజలు మొత్తాన్ని చంపేస్తున్నారు, లోకాన్నే భయంకరమైన బాధలు పెడుతున్నారమ్మా, వాళ్ళు బతికితే మళ్ళీ లోకం అల్లా కొల్లం అయిపోతుంది అని అంత చెప్పినా కానీ ఆమె నా ధర్మం నేను తప్పను అంటే తప్పేది ఏమీ లేక
ఆయన కాడ ఉన్న సుదర్శన చక్రంతో ఆమె తల నరికేస్తాడు. రాక్షసులను చంపటానికి ఒక స్త్రీ హత్యకు కూడా పాలు పడతాడు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం. మన ధర్మంలో అంటా ఉంటా అంటారు చూడండి, వంద మందిని రక్షించటం కోసం ఒక ప్రాణం బలి చేయటం ఏమి తప్పు కాదు. ఎందుకంటే అసలైన ధర్మం ఒక ప్రాణం వల్ల వంద ప్రాణాలు పోతున్నాయంటే ఒక్క ప్రాణాన్ని చంపి వంద ప్రాణాలని కాపాడటం అనేది ఈ సనాతన ధర్మం. అది అక్కడ విష్ణుమూర్తి చూపించాడు. ఆ తర్వాత గృహ మహర్షి వచ్చి, ఇంతటి పని చేశావా విష్ణు అని ఆయన ఏమని శాపమిస్తాడంటే, నువ్వు కూడా పదకొండు వేల సంవత్సరాలు నీ భార్యను వదిలిపెట్టి భార్య లేకుండా నువ్వు నరకం అనుభవించాలి, భార్య లేని లోటు నీకు కూడా తెలియాలి అని ఆయన శాపం ఇస్తే నవ్వుకుంటా పరమాత్ముడు మళ్ళీ రాముల వారు ఒక మానవ విలువ ఏమిటో చూపించటానికి ఈ భూమి మీదకి వచ్చి వాళ్ళు ఆడిన నాటకమురా అది. వాళ్ళు విలువేమిటో, మానవాళి నడవాల్సిన ధర్మం ఏమిటో చూపించారు. వాళ్ళు అన్ని కష్టాల పడ్డా మన ప్రజల కోసం, మన ధర్మం కోసం పాలు పడ్డారు. భగవంతుడైనా కానీ కర్మ సిద్ధాంతాన్ని నమ్మి, కర్మ అనేది భగవంతుడైనా, ఋషి అయినా, మహర్షి అయినా, దేవతలైనా ఒక తప్పు అనే కర్మ చేస్తే ఆ తప్పు అనే దానికి శిక్ష పడాల్సిందే అని ఒక కర్మ సిద్ధాంతాన్ని నేర్పారురా. అలాంటి కర్మ సిద్ధాంతం రా మాది. వాడు తప్పు చేశాడంటే ఆ తప్పు అనే కర్మని వాడు అనుభవించాలి, మంచి చేశాడంటే స్వర్గం అనే కర్మని అనుభవించాలి అని ఏకైక ధర్మం ఉన్న సనాతన ధర్మం అనేది నాదిరా. అమాయకుడైన యేసుని బలించి మా పాపాల కోసం బలయ్యాడనని ఆ యేసుని చంపి మీ పాపాలనే గాలంతో చేపననే యేసుకి ఎలనేసి ఆ యేసుని చంపేసి కోసుకొని తిన్న మూర్ఖులరా మీరు. మీరు చేసిన పాపానికి వాడోడో యేసుగాడు చచ్చిపోవటం ఏమిటి? మనం చేసిన పాపాలు మనమే అనుభవించాలరా, అదిరా నా ధర్మం. అలాంటి ధర్మాన్ని మీరు ఇలాగ వేలన చేసి మాట్లాడుతున్నారా నీచమైన పాస్టర్లారా? అసలైన రామాయణం ఏమిటో, అసలైన రాముడు విలువేమిటో, సీతాదేవి విలువేమిటో తెలుసుకొని ధర్మంగా బతకండిరా. నీ అమ్మ లాంటి భారతదేశాన్ని కించపరిచి, నీ తల్లి లాంటి భారతదేశ రొమ్ము పాలు తాగి విలువ లేని, విశ్వాసం లేని కుక్కలలాగా జీవించే బదులు సావు కంటే భయంకరమైన తప్పులు చేస్తున్నారు. ఇలాంటి వెర్రి పాస్టర్లకి, వెర్రి గొర్రెలకి ఇలాంటి వీడియో చూపించండి. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.